శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. షష్టగ్రహ కూటమి అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్న టాపిక్. షష్టగ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు ఒక రాశిలో కలవడం. ఎక్కడ కలవబోతున్నారు? మీనరాశిలో. ఎవరెవరు? మీనరాశిలో సూర్యుడు, చంద్రుడు, రాహు ముగ్గురు అయిపోయారు. బుధ, శుక్ర, శని వీళ్ళందరూ. శని వీళ్ళందరూ కాంబినేషన్లో కలిసేది ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి పది గంటలు పదకొండు గంటల ఆ సమయంలో కలవబోతున్నారు, ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి. అయితే చాలామంది ఏంటంటే మీన రాశి వాళ్ళకి అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది, సింహరాశి వాళ్ళకి గండం ఇలాంటివి చెప్తున్నారు. ఇలాంటివి అస్సలు నమ్మకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివన్నీ కూడా మూఢనమ్మకాలు మాత్రమే, అంతకంటే లేదు. ఈ తప్పుడు తమ్నేల్స్ పెట్టి వ్యూస్ కోసం ఏదేదో చెప్పటం, జనాల్ని మభ్యపెట్టడమే తప్ప ఏం జరగదు. ఏంటంటే ప్రతి గ్రహానికి ఒక మోషన్ ఉంటుందిగా, మీకు తెలిసిందే. గ్రహాలు ఎలాగైతే నైన్ ప్లానెట్స్ ఆకాశంలో తిరుగుతూ ఉంటాయో, అంటే ఇక్కడ సూర్యుడిని మనం జ్యోతిష్యంలో ప్లానెట్గానే పరిగణిస్తాం, ఓకేనా. ఈ జ్యోతిష్యంలో చూస్తే కనుక పన్నెండు రాశులు ఉన్నాయి. పన్నెండు రాశుల్లో ఈ గ్రహ సంచారం జరుగుతుంటుంది. మనకి ఎక్కువగా స్లోగా మూవ్ అయ్యే ప్లానెట్స్ వచ్చేసి గురుడు, శని, రాహుకేతువులు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు, వాళ్ళు రెట్రోగ్రేషన్ రివర్స్గా తిరుగుతుంటాయి. ఈ గ్రహాలన్నీ సవ్యంగా తిరుగుతుంటే వాళ్ళు రివర్స్లో తిరుగుతుంటారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి మారుతాడు, గురుడు సంవత్సరానికి ఒకటి, రాహుకేతువులు పద్దెనిమిది నెలలకు ఒకసారి. ఒక గ్రహం మారితే ఈయన ఆపోజిట్లో డైరెక్ట్గా మారిపోతాడు. ఈయన ఒక టైం ఆయన ఒక టైం మారడం ఏమి ఉండదు. పద్దెనిమిది నెలలకు ఒకసారి ఇలా మారిపోతూ ఉంటారు, ఒకరినొకరు ఆపోజిట్గా చూసుకుంటూ ఉంటారు వీళ్ళు. మిగతా బుధుడు, శుక్రుడు, రవి వీళ్ళందరూ మంత్లీ మంత్లీ నెలన్నరలో మారిపోతూ ఉంటారు. సూర్యుడు ప్రతి నెల మారుతుంటాడు. ఓకే, ఇలా జరుగుతుంటుంది. రెండున్నర రోజులకు ఒకసారి చంద్రుడు మారుతుంటాడు. ఓకే, ఇలాగ మనకి గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి. అయితే ఒక ప్లేస్లోకి వచ్చి అన్నీ జాయిన్ అయినప్పుడు ఆరు గ్రహాలు కలుస్తాయి, ఒక్కొక్కసారి ఐదు గ్రహాలు కలుస్తాయి. ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఏడో తారీఖు దాకా ఐదు గ్రహాలే ఉంటాయి. ఇరవై తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి శని కూడా వచ్చి జాయిన్ అవుతారు, కానీ షష్టగ్రహ కూటమి అంటారు. ఆరు గ్రహాలు కలిసాయి, దానిలో రెండు వక్రించి ఉన్నాయి, శుక్రుడు, బుధుడు. ఓకే, సో ఇటువంటి గ్రహగతులు మనం ఏం చేస్తాయి? ఏమీ చేయవండి. మన జన్మజాతకంలో ఉండేటటువంటి ఏవైతే యోగాలు ఉన్నాయో అవి యాక్టివేషన్ చేస్తుంటాయి ఈ ప్లానెట్స్. మేషరాశి వాళ్ళకి పన్నెండో ఇంట్లో ఉన్నాయి. పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది? పన్నెండో ఇల్లు foreign, foreign related document things అలాంటి మ్యాటర్స్ ఏమైనా ఉంటే డాక్యుమెంట్స్, బుధుడు వచ్చాడు కాబట్టి శుక్రుడు ఫారెన్లో వివాహ విషయాలు అలాంటి మ్యాటర్స్, డబ్బులు, ఇన్వెస్ట్మెంట్స్, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్, ఇలాంటి మ్యాటర్స్ అన్నిటి కూడా దాంట్లో సమ్ చేంజెస్ ఇన్ లైఫ్, దాంట్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినవి కొంచెం స్లో అవ్వడం, మళ్ళీ సడన్గా మనకి ఇన్కమ్స్ రావడం, ఇన్కమ్ జనరేట్ అవ్వడం. ఎందుకంటే మేషరాశికి లెవెన్త్ లార్డ్ కూడా అక్కడ ట్వెల్త్ హౌస్లోకి వచ్చి జాయిన్ అవబోతున్నాడు సాటర్న్ కూడా. సో ఇవన్నీ కూడా ఏం చేస్తాయి, ఒక యాంగిల్లో మంచి, ఒక యాంగిల్లో చెడు చేస్తాయి. మంచి చెడులు కామన్గా నడిచేటటువంటి పాయింట్ ప్రకారంగా ఉండగా వీళ్ళందరూ లేనిపోనివన్నీ, అంటే ఇదేదో ఈ గ్రహాలు వచ్చి ఇక్కడ కలవడం వల్ల ఏదో ప్రమాదం జరుగుతుంది, లేనిపోని విపత్తులు వస్తాయి, ప్రాణగండం. సింహరాశి వాళ్ళకైతే ఎయిత్ హౌస్ కాబట్టి అది ప్రాణగండం అన్నట్టుగా చెప్పేస్తున్నారు. అలాంటివి ఏమీ ఉండవండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి సంబంధ సంబంధంగా ఏదైనా ప్రత్యేకమైనటువంటి రెమెడీ కావాలి అని కోరుకునేటటువంటి వాళ్ళకి ఒక అద్భుతంగా ప్రత్యేకమైన పరిహారం చెప్తాను. అందరూ అన్ని రాశుల వాళ్ళు, పన్నెండు రాశుల వాళ్ళు చేసుకోవచ్చు. ఓకే, సింపుల్ రెమెడీ ఇది. ఓకే, ఒకటి రెండు రకాలుగా చేయొచ్చు ఈ రెమెడీ. ఒక ఒక మెథడ్ ఏంటంటే గోధుమలు. ఓకే, అక్కడ రవి ఉన్నాడు కాబట్టి గోధుమలు, చంద్రుడు ఉన్నాడు కాబట్టి బియ్యము, బుధుడు ఉన్నాడు కాబట్టి పెసర్లు, కొన్ని పిడికిడి పిడికిడి ఇవన్నీ చెప్పేవన్నీ, పిడికిడి గోధుమలు, పిడికిడు బియ్యము, పిడికిడు పెసర్లు, పిడికిడు బొబ్బర్లు, శుక్రుడు ఉన్నాడు కాబట్టి, రాహు ఉన్నాడు కాబట్టి పిడికిడు మినుములు, శని ఉన్నాడు కాబట్టి పిడికిడు నల్ల నువ్వులు, ఇవన్నీ తీసుకోండి. వీటన్నిటిని ఒక పసుపు రంగు బట్టలో మూట కట్టండి. షష్టగ్రహ కూటమి ద్వారా, గోచారంలో జరిగేటటువంటి షష్టగ్రహ కూటమి ద్వారా నాకేమైనా చెడు జరిగేది ఉంటే అదే నాకు జరగకూడదు అని కోరుకొని ఇవి పారే నీటిలో వేసేసి నమస్కారం పెట్టుకోండి. పారే నీరు లేదంటే చెరువులోనో లేదంటే ఏదన్నా నీటిలో వేయండి. ఎందుకంటే మీన రాశి జలతత్వ రాశి, జలతత్వ రాశి సంబంధించి రెమెడీ చేయాలంటే నీటిలోనే చేయాలి. సో ఈ గ్రహాలకు సంబంధించిన వస్తువులు మీరు నీళ్ళలో వేసి నమస్కారం పెట్టేశారంటే మీకు ఆ దోష సంబంధమైనటువంటి ఎవరు ఉంటే క్లియర్ అయిపోతాయి. First remedy. లేదు ఇవన్నీ ఏవైతే చెప్పానో వీటన్నిటిని పిండిగా చేసి ఉండలు ఉండలుగా చేసి వీటిని చేపలకు వేయొచ్చు, ఫిషెస్కి వేయొచ్చు. ఓకేనా? పొడి చేసేసి పిండిగా చేసేసి ఉండలు ఉండలుగా చేసి ఫిషెస్కి వేయొచ్చు. అన్నీ చేసేసి దండం పెట్టుకొని వేస్తూ ఉండమే, ఇది కూడా చేయొచ్చు. ఈ రెండు రెమెడీస్ ఎవరైతే చేస్తారో షష్టగ్రహ కూటమి అనేటటువంటిది ఏదో జరుగుతూ ఉండి మీకేదో జరిగిపోతుంది, మీకేదో ప్రమాదం జరుగుతుందని చెప్పారు కదా, అవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడతాయి. ఓకేనా? సింపుల్ రెమెడీ, దీనివల్ల ఏ ఖర్చు లేదు, చిన్నపాటి ఖర్చు ఈ వస్తువులు కొనుక్కోవడానికి. మీకు ఓపిక ఉంటే అవి చేయండి. ఇంకా లాస్ట్ రెమెడీ, ఈ వస్తువులు కొనే అవకాశం లేదు, ఏమీ లేదంటే పరమేశ్వరుడికి స్వచ్ఛమైనటువంటి గంగాజలము, ఓకే, మనకు దొరికేస్తుంటుంది పూజా స్టోర్లో కూడా ఇవాళ రేపు దొరుకుతున్నది. ఎవరైనా మంచిగా ప్రయాగరాజ్ ఇట్లాంటి క్షేత్రాలకు వెళ్ళొచ్చి అక్కడ పోయి నదీ స్నానం చేసి వచ్చినటువంటి వాళ్ళు, సంగమంలో స్నానం చేసి వచ్చినటువంటి వాళ్ళు మహాత్ములు ఉన్నారు కదా, వాళ్ళు మన ఈ పుష్కరాలకి వీటికి వెళ్ళొచ్చినటువంటి జలాలు తీసుకొచ్చి ఉన్నారు. ఆ నీటిని మీరు స్వచ్ఛమైన నీటిలో కలుపుకొని గంగాజలం కానీ ఏ పుణ్యనది సంబంధించినటువంటి జలాలు ఉన్నా వాటిని నీటిలో కలుపుకొని పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోండి. షష్టగ్రహ కూటమి ఇరవై తొమ్మిదవ తారీఖు అర్ధరాత్రి పదకొండు పది గంటలకి పదకొండు గంటలకు అలా అవుతుంది.
నెక్స్ట్ డే చంద్రుడు వెళ్ళిపోతాడు, షష్టగ్రహ కూటమి కాస్త పంచగ్రహ కూటమి అయిపోతుంది. అలా నెలబోయేసరికి మిగతా గ్రహాలు అటు రెట్రోగ్రెషన్లో ఉన్న ప్లానెట్స్ వెనక్కి వెళ్ళడం, మిగతా గ్రహాలు ముందుకు వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటుందండి. గ్రహాలు కలవడం, మళ్ళీ వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఒక చోటకు వస్తే మళ్ళీ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంతే తప్ప ఏదో జరిగిపోతుంది, ఏదో ప్రమాదం ఇలాంటివి ఏమీ లేవండి. అనవసరమైనటువంటి ఆలోచనలు మీరు పెట్టుకోకండి, మీకు ఎటువంటి చెడు జరగదు. ఈశ్వరనామం ఎక్కడ చేస్తారో త్రయంబక మంత్రం, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీర్యమామృతాత్ అనేటటువంటి మంత్రం, త్రయంబక మంత్రం ఏదైతే ఉందో అది జపం చేసుకుంటారో వారికి ఎటువంటి అపమృత్యు పీడలు లేకుండా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. మీకు స్క్రీన్ పైన కూడా ఈ మంత్రాన్ని పెడతాను, జపం చేసుకోండి. యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తుంది, ప్లే చేసుకుంటూ వింటూ ఉండండి. మీనరాశి వాళ్ళు కానీ సింహరాశి వాళ్ళు కానీ ఇవన్నీ ఉత్తి మాటలండి. ఎవరైనా ఏదైనా చెప్పేస్తే భయపడిపోయి అమ్మో టెన్షన్ పడిపోయి ఏ పూజ చేయించుకోవాలి, ఏ శాంతులు చేయించుకోవాలని పరిగెత్తకండి. అనవసరంగా ఇబ్బంది పడక్కర్లేదు. మీ ఇష్టదేవతను ఆరాధించడం, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం, ఈశ్వరుణ్ణి ఆరాధించడం ఇంతకంటే మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదు. భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? శ్రీమాత్రే నమః.